Welcome to R C T V Telugu. నేను మీ కేశవ. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఐటీడీఏ ఎదుట ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి రిలే దీక్ష కార్యక్రమానికి మద్దతు తెలుపుతున్నటువంటి వ్యాయామ ఉపాధ్యాయులు శెట్టి లక్ష్మణరావు గారు.
సభని మేము సంఘీభావం తెలియజేయడానికి విచ్చేసి ఉన్నాము. ఇది చాలా న్యాయమైన ఆదివాసుల యొక్క కోరిక. ఇది పది ఒకటి రెండు వేల సంవత్సరం నుండి ఇది ఏజెన్సీ ప్రాంతంలో అమలు చేయబడుతుంది. ఆ ఏజెన్సీ ప్రాంతంలో అమలు చేయబడుతున్న జియో నెంబర్ త్రీని రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో కరోనా టైంలో ఎవరికి తెలియని టైంలో సుప్రీంకోర్టులో లీలా ప్రసాద్ అనే వ్యక్తి సుప్రీంకోర్టులో వెళ్ళారని ఆ యొక్క జియో నెంబర్ త్రీని నిర్దాక్షిణ్యంగా చాలా దుర్మార్గంగా ఈ యొక్క జియో నెంబర్ త్రీని డిజాల్వ్ చేసి ఉన్నారు. గిరిజన ఏరియాలో ఎటువంటి సౌకర్యములు లేదు, తాగడానికి నీరు లేదు, ఉండడానికి సరైన ఇల్లు లేదు, వెళ్ళడానికి పట్టణ ప్రాంతాల నుండి సుమారు నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో రోడ్లు సౌకర్యం లేదు, పది కిలోమీటర్ దూరంలో డోలి మోతలతో గర్భిణీ స్త్రీలను మోసుకొచ్చనే పరిస్థితి. హాస్పిటల్కి వెళ్ళాలంటే వర్షాకాలంలో అయితే గ్రామాల నుండి రోడ్ పాయింట్ తీసుకురావడానికి బురదమయమైపోయి అంబులెన్స్ వెళ్ళదు, మనుషులు నడవడానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో, అలాంటి సందర్భంలో ఈ గిరిజనులు చాలా దుర్భా దుర్భారమైన పరిస్థితుల్లో బతుకుతున్న పరిస్థితి. కానీ అధికారులు కానీ నాయకులు కానీ ఏజెన్సీ యొక్క భౌగోళిక పరిస్థితుల్ని గుర్తించకుండా, ఏజెన్సీలో పడుతున్న బాధల్ని గుర్తించకుండా చాలా దుర్మార్గముగా ఈ యొక్క జియో నెంబర్ త్రీ అయితేనేమి, వన్ బై సెవెంటీ యాక్ట్ అయితేనేమి, పెసా చట్టం అయితేనేమి, అటవీ హక్కు చట్టం అయితేనేమి, ఇలాంటి గిరిజనులకు అవసరమైనటువంటి రాజ్యాంగం కల్పించినటువంటి చట్టాల్ని కాలరాస్తూ చాలా నిర్దాక్షిణ్యంగా తీసేస్తుంటే గిరిజనులు మరి చాలా బాధలు పడాల్సిన పరిస్థితి. మొన్న మొన్న జరిగిన కౌన్సిలింగ్ అన్ని కూడా హాస్పిటల్లో గిరిజన ప్రాంతంలో కట్టారు. హాస్పిటల్ పాడేరులో కడితే అందులో పోస్టులు కొన్ని రెండు వందల సుమారు రెండు వందల చిల్లర పోస్టులు తీస్తే అందులో ఒక్క గిరిజనుడు కూడా లేదండి. అలాగే ఏకలవ్య స్కూల్లో ఏకలవ్య స్కూల్లో అనేక పోస్టులు తీస్తే, అన్ని సబ్జెక్టులలో అనేక పోస్టులు తీస్తే అందులో ఒక్క గిరిజనుడు కూడా లేదు. అంటే జియో నెంబర్ త్రీ ఉన్నట్లయితే అందులో అన్ని పోస్టులు గిరిజనులకే దక్కేది. కానీ గిరిజనులకి చాలా దారుణంగా గిరిజనులు ఏ ఎందులో కూడా ఉపాధి కలగకూడదు, గిరిజనులు గిరిజనులకే ఉండిపోవాలి, గిరిజనుల ప్రాంతంలో ఎటువంటి సౌకర్యం లేకుండా ఉండాలనే ఒక బుద్ధితో అధికారులు అయితేనేమి, ప్రజాప్రతినిధులు అయితేనేమి, గవర్నమెంట్లు అయితేనేమి ఇక్కడ పరిస్థితులను పరిశీలించకుండా చాలా దుర్మార్గముగా అభివృద్ధిని కుంటుపాటు చేస్తున్నారండి. రెండు వేల సంవత్సరం నుండి బీఈడీలు చేసి, డైట్లు చేసి, బీపీడీలు చేసి, అనేక పిహెచ్డీలు చేసి, అనేక రకాలైనటువంటి కోర్సులను చదివిన పిల్లలు ఈరోజు గ్రామాల్లో చాలా దారుణమైన పరిస్థితుల్లో కూలి పనులు చేసుకొని, నాలుగు పనులు చేసుకొని వాళ్ళు చాలా దారుణమైన బతుకులో బతుకుతున్నారు. ఐటీడీఏ అయితేనేమి, మన ప్రభుత్వం అయితేనేమి, అలాంటి వాళ్ళని గుర్తించి జీవనములు ఉంచి గిరిజనులకు వచ్చేటట్టు చేయాలని కోరుతున్నాము. మన కోసం నియమించిన అధికారులు మనకే బాధలు వచ్చినా, మాకే సమస్యలు వచ్చినా అవగాహన కల్పించాలి. మాకు అవగాహన కల్పించి మమ్మల్ని కాపాడుకునే బాధ్యత ఆ గిరిజన ఏరియాలో వస్తున్న ఐఏఎస్ ఆఫీసర్లు, గిరిజన ఏరియాలో వస్తున్న ఆ గ్రూప్ వన్ ఆఫీసర్లు, గిరిజన వస్తున్న గిరిజన ఏరియాలో వస్తున్న మినిస్టర్లు, వీళ్ళంతా రెస్పాన్స్ తీసుకొని ఈ అణగారిన గిరిజన గిరిజనుల్ని ఒక వెలుగు మార్గంలో తీసుకొచ్చే ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ఇంతటితో నేను నా ప్రసంగాన్ని ముగిస్తున్నానండి.